అండి గుండాల తండ.
గుండాల.
ఏమేమి వెరైటీలు తీసుకున్నారండి?
జాబిల్లి, ఏదా 55.
వేద 55 జాబిల్లో మీరు యోధా 5555 20 ప్యాకెట్లు తీసుకున్నారు. ఓన్లీ 20 ప్యాకెట్లు వేద 55 తీసుకున్నారు. మీరేమేమి తీసుకుంటారండి?
వేదా 5555.
10.
జాబిల్లి. జాబిల్లి 10, ఏదా 5555 10.
యోధా 55 10, జాబిల్లి 10. మీరేం తీసుకుంటారండి?
సేమ్.
సేమ్ అంతే తీసుకుంటారు. వేద 5555 10, జాబిల్లి 10 తీసుకున్నారు. ఏ ఊరండి మీది?
గుండాల.
గుండాల తండ. మండలం అండి?
ఖమ్మం రూరల్.
ఖమ్మం రూరల్. మీరు ఈ వెరైటీ తీసుకోవడానికి కారణం ఏంటండి?
ఎరుడు పిండి.
ఫీల్డ్ ఎవరు చూసారండి?
తరగంపాడు.
తనకంపాడు చూసారు. ఎలా కాసిందండి వేద 5555?
మంచిగా పర్వాలేదు, పర్వాలేదు.
త్వరగా కాసింది. ఆయన తమ్ముడి పేరు నాగయ్య గారు అని చెప్పేసి, ఆయన ఏంటంటే ఫీల్డ్ పెడితే మనకు కొమ్మకుళ్ళుడు కానీ, ఈ మన తర్వాత గుబ్బ కానీ, వెంట కానీ బాగా తక్కువ అయ్యి తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి వచ్చింది. అది అలాంటి మీరు చూసారు. అది చూసారు కాబట్టి బాగుందని చెప్పేసి మీరు ఈ వెరైటీ తీసుకోవడానికి వచ్చారు. మనిషికి 25 ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు. అంటే ఈ సంవత్సరం తోటలు రేట్లు లేకపోవడం వల్ల తక్కువ వేస్తున్నారు, అంతే కదా? లేకపోతే ఎక్కువ పడేది మీకు. ఓకే, thank you అండి. మీ బిల్లు మీరు జరుగుతా.